అందరికీ నమస్కారం ముందుగా ఓం శ్రీ మాత్రే నమహ అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ హిందూ క్యాలెండర్ ప్రకారం ఇవాళ ఆశాచ ఏకాదశి లేదా దేవసేని ఏకాదశి తేదీ మంగళవారం జూలై పదహారు రెండు వేల ఇరవై నాలుగు రాత్రి ఎనిమిది గంటల ముప్పై మూడు నిమిషాలు గంటలకు ప్రారంభమై జూలై పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రాత్రి తొమ్మిది గంటల రెండు నిమిషాలు గంటలకు ముగుస్తుంది ఈ ఏడాది జూలై పదిహేడు తొలి ఏకాదశి పండగను చేసుకుంటున్నారు అయితే ఈరోజు కొన్ని పనులు ఆడవారు చేయకూడదు ఆషాజమాసం ప్రారంభమయ్యిందంటే చాలు తెలుగువారికి వరుసగా పండగలే పండుగలు వస్తాయి అందులో ముందుగా వచ్చేది ఏకాదశి దీన్నే తొలి ఏకాదశి అంటారు ఈ పండుగకు చాలా ప్రాధాన్యత ఉంది ఈరోజు స్వామివారిని పూజిస్తే మీరు కోరుకున్న కోరికలు కచ్చితంగా నెరవేరుతాయని నమ్మకం ముఖ్యంగా ఈ ఏకాదశిని దేవసేని ఏకాదశి అని కూడా పిలుస్తారు ఆషాజమాసంలోని శుక్లపక్షంలోని పదకొండవ రోజున తొలి ఏకాదశిని జరుపుకుంటారు ఈరోజు విష్ణువును పూజించడం ఆనవాయితీగా వస్తోంది అయితే ఈ రోజు కొన్ని పనులు చేయకుండా దూరంగా ఉండాలి దేవసేని ఏకాదశి రోజున భక్తులు ఉపవాసం పాటించాలి విష్ణుమూర్తికి పూజ చేయాలి ఇలా చేయడం వల్ల మీకు విష్ణుమూర్తి అనుగ్రహమే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది విష్ణుమూర్తికి ఇష్టమైన వాటిలో తులసీ ఆకులు ఒకటి తులసి దళం సమర్పించకుండా విష్ణు పూజ పూర్తి కాదని భక్తుల విశ్వాసం కాబట్టి శ్రీమహావిష్ణు దర్శనానికి వెళ్లినా చేసిన ఖచ్చితంగా తులసీ ఆకులు వాడాల్సిందే ఇర ఈ తొలి ఏకాదశి రోజు తప్పకుండా ఉపవాసం ఉండాలి ఆహారం అస్సలే ముట్టుకోవద్దు ముఖ్యంగా బియ్యంతో తయారుచేసిన ఎలాంటి పదార్థాన్ని తినకూడదని పండితులు చెబుతున్నారు ఉపవాసం ఉండలేని వారు పాలు పండ్లు తీసుకోవచ్చని పురాణాలు చెబుతున్నాయి ఇక ఈరోజు మాంసం ఉల్లి వెల్లుల్లిని తినకూడదు ఎందుకంటే ఇవి మనసులో ప్రతికూల ఆలోచనలకు దారితీస్తాయి అలాంటి ఆలోచనలతో మనం ఆరాధనపై దృష్టి పెట్టలేకపోవచ్చు దానం చేయాలి తొలి ఏకాదశి రోజు ఉపవాసమున్నా లేకున్నా పూజ చేసినా చేయకపోయినా దానం మాత్రం చేయాల్సిందే బియ్యం బట్టలు డబ్బులు నీళ్లు ఇలా ఏదైనా దానం చేయవచ్చు ఎందుకంటే దేవసేని ఏకాదశి రోజున ఇలాంటి పనులు చేస్తే గొప్ప పుణ్యఫలం లభిస్తుందని నమ్ముతారు బ్రహ్మచర్యం పాటించాలి తొలి ఏకాదశి వ్రతం రోజున ఓ వ్యక్తి బ్రహ్మచర్యం పాటించాలి భక్తులు తమ శరీరం మనసుపై నియంత్రణ ఉంచుకోవడం చాలా ముఖ్యం ఈరోజును మీరు మంత్రాలను పఠిస్తూ రోజంతా గడవడం వల్ల చాలా మంచి జరుగుతుంది ఉపవాసం ఉంటే మరింత మంచిది తొలి ఏకాదశి రోజున భక్తులు అన్నం తినకూడదు అంటే ఉపవాసం ఉండాలని అర్థం పండ్లు ఫలాలు తాగితే ఏం కాదు కాబట్టి ఆహారానికి మాత్రమే దూరంగా ఉండండి ఈ రోజున ఈ రోజు స్త్రీలు నిండు స్నానం చేయకూడదు గోళ్లు లేదా జుట్టు కత్తిరించడం మానుకోవాలి దేవసేని ఏకాదశి నాడు ఎరుపు లేదా పసుపు రంగు దుస్తులు ధరించి పూజ విష్ణు విష్ణుమంత్రాలు పథించాలి దేవసేని ఏకాదశి రోజున విష్ణు మంత్రాలను పథించడానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది ఈరోజు మీరు పధించే మంత్రం మీకు ఏకాదశి ఫలాలను అనుగ్రహిస్తుంది తొలి ఏకాదశి నాడు మీరు ఓం నమో భగవతే వాసుదేవయే అనే మంత్రాన్ని పధించాలి ఇలా చేయడం వల్ల మంచి జరుగుతుంది ఏకాదశి శ్రద్ధలతో భక్తిశ్రద్దలతో పూజచేసి ఉపశవాసం పాటిస్తే విష్ణువు అనుగ్రహంతో పాటు లక్ష్మీ కటాక్షంకూడా దక్కుతుంది అందుకే ఏకాదశి రోజున తప్పకుండా పైన చెప్పినవన్నీ పాటించాలి మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ధన్యవాదాలు